కాకినాడ జిల్లాలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు జనతా వారధి కార్యక్రమం చేపట్టడం జరిగిందని బీజేపీ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు పేర్కొన్నారు. ప్రతి సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వివిధ సమస్యలపై వస్తున్న ప్రజల సమస్యలు విని వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని బీజేపీ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు అన్నారు. పీజీఆర్ఎస్ కార్యక్రమానికి వచ్చిన అర్జీదారులతో ఆయన మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు జనతా వారధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పార్టీ దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు. వచ్చే సోమవారం నుంచి గ్రామ, మండల స్థాయిలో కూడా జనతా వారధి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కుండల సాయి, రమేష్, పెండెం శ్రీదేవి, పైడా రవీంద్ర, చోడిశెట్టి రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లాలో
ఈరోజు గ్రీవెన్స్ సందర్భంగా కాకినాడ కలెక్టరేట్లో భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జనతా వారధి అనే కార్యక్రమం ద్వారా ప్రజల యొక్క గ్రీవెన్సెస్ని తెలుసుకొని వాటిని పరిష్కారం చేసే దిశగా ప్రతి జిల్లాలోనూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పీపుల్ని కలవడం జరిగింది. వారి యొక్క సమస్యలు కొన్ని తెలుసుకోవడం జరిగింది. చాలా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, కానీ కొన్ని సమస్యలు కంటిన్యూస్గా రికరింగ్ అవుతా ఉన్నట్టుగా గమనించాం. సమస్యలు వచ్చిన వెంటనే సంబంధిత అధికారులు తక్షణం చొరవ చూపాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం రాష్ట్ర పార్టీకి. వారి ద్వారా రాష్ట్ర పార్టీకి కూడా ఈ విషయం తెలియాలని చెప్పి చెప్తాం. అదేవిధంగా చాలామంది వృద్ధులు, ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా చాలా సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి రావడం, తిరిగి వారు రాకుండా వారి సమస్య పరిష్కారం అయ్యేటట్టు కృషి చేయాలని చెప్పి అధికారులు కూడా ఇప్పుడు విన్నవిస్తాం. ప్రజా సమస్యలు ఎక్కడున్నా సరే వాటి పరిష్కార దిశగా భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా ప్రతి మండలంలోని కూడా క్షేత్రస్థాయిలో కూడా ప్రతి మండలంలో కూడా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి వారం గ్రీవెన్స్ రోజునాడు నిర్వహించడం జరుగుతుంది ఇక మీదట కాకినాడ జిల్లాలో.